Hi friends, welcome to our channel Telugu Muchata. Telugu news ఛానల్లో వచ్చే తీన్మార్ వార్తల ద్వారా తీన్మార్ సావిత్రిగా పేరుగాంచారు శివజ్యోతి. అయితే శివజ్యోతి నిజామాబాద్ జిల్లా ముప్కాల్ మండలంలోని నాగంపేట గ్రామంలో యశోద రాజమల్లేష్ దంపతులకు జన్మించారు. ఇక హైదరాబాద్ యశోదాలో బీఎస్సీ నర్సింగ్ కోర్సులో చేరారు. మధ్యలోనే వదిలేసి ఆ తర్వాత ఓపెన్ యూనివర్సిటీలో డిగ్రీ పూర్తి చేశారు శివజ్యోతి. యాంకర్ గా రాణించాలన్న ఆశతో జ్యోతి వివిధ ఛానల్లో యాంకరింగ్ చేశారు. అక్కడ తన భాషను, గొంతును, తెలంగాణ యాసను మార్చుకొని ఎంతో పేరును సంపాదించుకున్నారు. అయితే ఇదే ఫేమ్ తో తెలుగు బిగ్ బాస్ లోకి అడుగుపెట్టారు. ఇక బిగ్ బాస్ లో కూడా తన ఆట తీరుతో మరింత ఫేమస్ అయిపోయారు. ఇక ఆ తర్వాత కొన్ని షోల్లో కూడా సందడి చేశారు శివజ్యోతి. అయితే గంగూలీ అనే వ్యక్తిని పదేళ్ల క్రితం ప్రేమించి మరీ పెళ్లి చేసుకున్నారు. అయితే తాజాగా శివజ్యోతి అభిమానులతో గుడ్ న్యూస్ ను షేర్ చేసుకున్నారు. తాను త్వరలో తల్లి కాబోతున్నట్లు ప్రకటించారు. అయితే ఈ నేపథ్యంలోనే తాజాగా శివజ్యోతి సీమంత వేడుక ఎంతో గ్రాండ్ గా జరిగింది. కుటుంబ సభ్యులు, బుల్లితెర తారలు సైతం ఈ సీమంత వేడుకకు హాజరయ్యారు. అయితే ఈ వేడుకకు సంబంధించిన ఫోటోలు సైతం సోషల్ మీడియాలో షేర్ చేయడంతో అవి కాస్త వైరల్ అవుతున్నాయి. ఇక ఈ ఫోటోలు చూసిన అభిమానులు, సినీ ప్రముఖులు సైతం శివజ్యోతి దంపతులకు కంగ్రాచులేషన్ శుభాకాంక్షలు తెలుపుతూ కామెంట్ చేస్తున్నారు. ప్రస్తుతం ఈ ఫోటోలు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. మరి ఆ క్యూట్ అండ్ బ్యూటిఫుల్ పిక్స్ మీరు ఓ లుక్ వేసేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.